4 ఏళ్ల సర్వీస్ ఉంటే దంపతులకు స్థానచలనం, నగరంలోనే తిష్టవేస్తామంటే కుదరదు. సాధారణ బదిలీలపై ఆర్థిక స్పష్టీకరణ. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సాధారణ బదిలీలపై జారీ చేసిన ఉత్తర్వుల్లోని సందేహాలపై ఆర్థిక శాఖ వర్గాలు స్పష్టతనైతే ఇచ్చాయి. గతంలో అమలైన విధానమే వర్తిస్తుందని పేర్కొన్నాయి. దీని ప్రకారం ఒకే చోట 4 ఏళ్ల నుంచి మినహాయించే అంటే 4 ఏళ్ల నుంచి. సో ఈ విధంగా దీని ప్రకారం ఒకే చోట 4 ఏళ్ల నుంచి పనిచేసేవారందరూ ఖచ్చితంగా బదిలీ అయితే అవ్వాల్సిందనమాట. వీరిలో భార్యాభర్తలు తప్పనిసరిగా. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి బదిలీలపై స్పష్టత అయితే ఇచ్చారు. 2018లో సాధారణ బదిలీల సందర్భంగా జారీ చేసిన సర్క్యులర్ మెమో నెంబర్ 2934A ప్రకారం నిబంధనలు సవరించాలని ఆర్థిక శాఖ సూచించింది. ఈ మెమోలో 8వ నిబంధన ప్రకారం ప్రస్తుతం 4 ఏళ్లు సర్వీస్ పూర్తి చేసిన భార్యాభర్తలంటే వారి అంటే ఉంటే వారి బదిలీ చేయాలన్నమాట వారిని. ఇక స్పౌజ్ను గ్రామీణ ప్రాంతానికి కూడా పంపించవచ్చని చెప్తున్నారు. చాలామంది ఉద్యోగ దంపతులు ఒకరు నగరంలో మరొకరు గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తూ ఉంటున్నారనమాట. వీరిని అందరినీ కూడా తమ జీవిత భాగస్వామి నగరంలో పనిచేస్తున్నందున తమను కూడా అక్కడికే బదిలీ చేయాలని స్పౌజ్ కేర్ నిబంధనలకు గట్టిగా అడుగుతూ ఉన్నారు. అలా జరిగితే అడిగితే అంటే అలా అడిగే వారిని ఖచ్చితంగా నగరానికి బదిలీ చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి నగరంలో ఉన్నవారిని గ్రామీణ ప్రాంతానికి మార్చవచ్చని నిబంధనలు అయితే చెబుతూ ఉన్నాయన్నమాట. సో మొత్తం మీద చూసుకుంటే ఏది ఏమైనా ఉద్యోగులకు సంబంధించి కీలక మార్పులు అయితే చేయడం జరిగింది. ఇప్పుడు మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.